శ్రోతలకు మృణాళిని నమస్కారం. ఇది చందమామ కథా నాటికల సమయం. ఈరోజు మీరు వినబోయే నాటిక రాకుమారి ప్రశ్నలు. ఈ నాటికకు మూల కథ 2005 నవంబర్ నాటి చందమామలో ప్రచురింపబడింది. దీనికి ఆధారం రాఘవరాజు పట్టాభిరామరాజు పంపిన రచన. ఈ నాటికలో పాల్గొంటున్నవారు ఆర్కే రావు, ఉదయరాజు, కిషోర్, కృష్ణవేణి, సుష్మా, శ్రీనివాస్. వినండి రాకుమారి ప్రశ్నలు చందమామ కథా నాటిక.
<laughs> విక్రమార్క మహారాజా, పాపం నా మీద నీకు కోపం ముంచుకొస్తున్నా ఎంత మౌనంగా నన్ను భరిస్తున్నావో. నువ్వు ఎంతో మంచివాడివి. ఎంత విజ్ఞానవంతుడైనా గర్వం లేదు, అహంకారం లేదు. కొందరు విద్యాధికులు నీలాగే ఉంటారు. తెలివితేటలున్నా దానికి తగ్గట్టు వినమ్రత, వివేకం ఉంటాయి. మరికొందరు దీనికి పూర్తిగా భిన్నం. వాళ్ళు విద్యాధికులమన్న అహంకారం కొద్దీ తమ మాటల మాయాజాలంతో ఇతరులను అవహేళన చెయ్యడమో లేక కించపరచటమో చేస్తూ ఉంటారు. అలాంటి వారే నిన్ను ఇలాంటి దుస్సాధ్యమైన కార్యానికి పురికొల్పారో ఏమిటో పాపం. ఏమైనా అలాంటి వాళ్ళ స్వభావాన్ని నువ్వు గుర్తించడానికి వీలుగా మాల్యవంతం రాకుమారి విలసిత కథ నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా విను.
మహారాణి, మన కుమార్తె విలసిత విద్య పూర్తయింది. అన్ని శాస్త్రాలలోనూ అన్ని కళల్లోనూ ఆరితేరింది. ఒక్కగానొక్క కుమార్తె కనుక అన్నింటిలోనూ ఆమెను నిష్ణాతురాలిని చెయ్యాలన్న నా ఆకాంక్ష ఈనాటికి నెరవేరింది.
అవును ప్రభు, అంతా ఆ గురువుగారి దయ. ఆయనే గనక అంత శ్రద్ధగా చెప్పకపోతే మన మొండి అమ్మాయి అంత విద్యావంతురాలయ్యేదా? <laughs>
<laughs> నిజమే. ఎవరక్కడ?
ప్రభు.
నేను మాట్లాడాలని చెప్పి మన విలసిత గురువుగారిని పిలుచుకునిరా.
అలాగే ప్రభు.
మన అమ్మాయిని కూడా పిలిచి అభినందించడం బావుంటుందేమో.
వద్దు దేవి, ఆమె పరోక్షంలో ఆమె గురించి గురువుగారు ఏమంటారో తెలుసుకోవాలి. విద్యార్థి కళ్ళెదుట ఉంటే గురువుగారు ఆమె గురించి అన్ని వాస్తవాలు చెప్పకపోవచ్చు. ముందు ఆయనతో మాట్లాడదాం.
అభివాదములు మహారాజా. నన్ను రమ్మన్నారట.
అవును గురుదేవా, మా అమ్మాయి విలసిత విద్యార్జన నిన్నటితో పూర్తయిందని విన్నాను. మీకు నా అభినందనలు.
ధన్యుడిని ప్రభు. ఆమె ఎంతో తెలివైనది, కళాభిరుచి కలది, కష్టించి చదివే స్వభావం ఆమెది. అటువంటి శిష్యురాలికి విద్య నేర్పడం నా అదృష్టం మహారాజా.
మరి ఆమె అన్ని విద్యల్లోనూ సమాన ప్రావీణ్యం సంపాదించిందా, లేక ప్రత్యేకంగా ఎందులోనైనా అభిరుచి చూపించిందా?
మంచి ప్రశ్న అడిగారు మహారాణి. అన్నిటిలోనూ సమాన శిక్షణే ఇచ్చాను గాని ఆమెకు తర్కం మీద అభిలాష మెండుగా ఉన్నట్టుంది. అలాగే పురాణ విషయాల మీద కూడా. అన్నింటినీ ప్రశ్నించడం, తనకు నచ్చిన సమాధానం వచ్చే వరకు సందేహాలు గుప్పించడం ఆమె నిత్యకృత్యం. ఆమె తెలివికి తగినట్టుగా సంతృప్తికరమైన సమాధానాలు చెప్పడానికి తోటి విద్యార్థులు తంటాలు పడేవారు.
<laughs> మా రాకుమారి గురించి మరో విషయం అడగనా గురువర్య?
అడగండి మహారాజా.
ఆమె పాండిత్యం, నైపుణ్యం సరే, ఆమె నడవడి, ఇతరుల పట్ల ఆమె ప్రవర్తన శిక్షణ సమయంలో ఎలా ఉన్నాయి?
బాగానే, అంటే స్నేహంగానే ఉంటారు ప్రభు.
మీరేదో సందేహిస్తున్నారు. భయం లేకుండా నిస్సంకోచంగా చెప్పండి. నేనే అడుగుతున్నాను కదా.
ఆమె సౌందర్యం, తెలివితేటలు, ఆభిజాత్యం అన్నీ అసామాన్యమైనవే. అలాగే ఆమెకు ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ. వీటన్నిటి నుంచి సహజంగానే ఆమెకు అహంకారం పెరిగింది మహారాజా.
నా పుత్రికకు అహంకారమని అంటున్నారా మీరు?
నువ్వు ఆగు మహారాణి, ఆయన్ని చెప్పనివ్వు.
ఈ విషయం తెలిసి ఉండడం మీకే మంచిది మహారాణి. అహంకారం అనేది దుర్లక్షణమేమీ కాదు. అయితే దానివల్ల జరుగుతున్నది ఏమిటంటే, ఏ విషయంలోనైనా తనకే ఎక్కువ తెలుసును అనుకుంటుంది. తన నిర్ణయాల మీదనే ఆమెకి నమ్మకం ఎక్కువ. అది మీరు గుర్తించటం అవసరమని నేను భావిస్తున్నాను.
మీరు చెప్పింది నిజమే గురువర్య. మీరు చెప్పిన విషయాన్ని బట్టి ఆమెతో మేం ఎలా మెలగాలో తెలుసుకోవచ్చు.
సర్లేండి, మీ చర్చ పూర్తయితే విలసిత వివాహం గురించి ఆలోచించండి. గత ఏడే వివాహం చేద్దామంటే గురువుగారి వద్ద శిక్షణ పూర్తి కానివ్వమన్నారు.
దాని గురించే చెబుదాం అనుకుంటున్నాను మహారాణి. ఈ విషయంలో మీరు అమ్మాయికి కొంత స్వేచ్ఛ ఇస్తే బాగుంటుంది.
అదేమిటి గురువర్య అలా అంటున్నారు? అమ్మాయికి వివాహం చేయటం తల్లిదండ్రుల కర్తవ్యం కదా.
అది నిజమే మహాప్రభు. కానీ మీ అమ్మాయి విలసిత మీరు ఎంపిక చేసిన వరుణ్ణి ఇష్టపడకపోవచ్చు. చెప్పారు కదా, ఆమెకు స్వీయాభిప్రాయాలు చాలా ఉన్నాయి. కొంత అహంకారం కూడా ఉంది కనుక వివాహం విషయంలో ఆమెనే ఎన్నుకోనివ్వండి.
ఇది కొంచెం విడ్డూరంగానే ఉంది. ఆమెకు ఎలాంటి భర్త తగునో మాకు తెలీదా?
నిజమే మహారాణి, మీకు తెలియదని నేను అనడం లేదు. కానీ అమ్మాయికి తన తెలివితేటల మీద అపారమైన విశ్వాసం ఉంది. అందువల్ల ఆమె తనకంటే తక్కువ వ్యక్తిని అంగీకరించదు. మీరు వంశం చూస్తారు, అబ్బాయి అందచందాలు స్థాయి చూస్తారు. కానీ వ్యక్తిత్వంలో, తెలివితేటల్లో అతను ఆమెకు సరిపోలగలడా అని చూడరు. అందువల్లే జాగ్రత్త చెప్పాను. ఎందుకంటే మీ అమ్మాయికి అందం కంటే, పరాక్రమం కంటే, సంపద కంటే తెలివితేటలు విలువైనవి. నా శిష్యరికంలో నేను గమనించిన విషయం కనుక మీకు చెప్పాలనిపించింది.
గురువర్య, మీరు చెప్పింది నిజం. మేము దాన్ని తప్పక పరిగణిస్తాం. అమ్మాయి ఆనందమే కదా మాకు కావలసింది. అంతే కదా మహారాణి?
సరే, మీరు చెప్పాక నేను మాత్రం ఏమనగలను?
మరి నేను వెళ్ళి వస్తాను మహారాజా, సెలవిప్పించండి.
మంచిది గురువర్య. ఎవరక్కడ?
ప్రభు.
గురువుగారిని కానుకలతో సాగనంపి రాకుమారి విలసితను నేను రమ్మన్నానని చెప్పండి.
అలాగే ప్రభు.
శుభోదయం నాన్నగారు, మీరు పిలిచారట? ఓ, అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారా?
రామ్మారా, నువ్వు చాలా బాగా విద్య నేర్చావని గురువుగారు చెప్పారు.
అది పెద్ద బ్రహ్మ విద్యేమీ కాదమ్మా, నేర్చుకోవడం ఎంతసేపు? ఇంతకు ఇప్పుడు పిలిచిన కారణం?
నీ వివాహమే కారణం.
ఓ అదా, అనుకుంటూనే ఉన్నాను మీరు నా విద్య పూర్తయిందనగానే ఈ విషయం ఆలోచిస్తారని.
మరి అది మా బాధ్యత కదా తల్లి.
అది సరే, కాని మీరేమీ నిర్ణయాలు తీసేసుకోలేదు కదా?
కొన్ని మంచి సంబంధాలు మా దృష్టిలో ఉన్నాయి మరి.
మంచిదే, అయితే ఆ వరుళ్లను నేను కూడా పరీక్షించాలి.
నువ్వా? నువ్వేం పరీక్షించగలవు తల్లి, అవన్నీ మేం చూసుకుంటాంగా.
అమ్మా, మీకు కావలసినవి మీరు చూసుకుంటారు, మరి నాకు కావలసింది నేను చూసుకోవాలిగా.
నీకు కాబోయే భర్తలో నువ్వు ఏం కోరుకుంటున్నావు తల్లి?
నేను విద్యాధికురాలిని, ఎన్నో పురాణాలు శాస్త్రాలు చదువుకున్నదాన్ని. మరి నాకు భర్తైన వ్యక్తి నాతో సరిసమానంగా పాండిత్యం ఉన్నవాడే ఉండాలి కదా.
మరి ఆ విషయం నువ్వెలా తెలుసుకుంటావు?
ప్రశ్నించటం ద్వారా. అందుకే అన్నాను, మీరు మీ అల్లుడిలో ఏం కావాలో పరీక్షించుకోండి. నాకు కావలసిన తెలివితేటలు ఉన్నాయో లేదో నేను చూసుకుంటాను.
మంచిది తల్లి. మరి ఆ రాకుమారులకు కబురు చేయమంటావా?
అలాగే.
రేపటి నుంచి వారి చిత్రపటాలు చూపుతాను తల్లి. ఎవరెవరిని పరీక్షిస్తావో చూసుకో. నీకు నచ్చిన వ్యక్తినే వివాహం చేసుకుందువుగాని.
కృతజ్ఞురాల్ని నాన్నగారు.
రాకుమారా, నా ప్రశ్నలకు మీరు సిద్ధమేనా?
అవశ్యం రాకుమారి. అయినా మీకు మాకు అన్నింటా సమాన స్థాయి ఉన్నట్టు మహారాజుల వారు నిర్ణయించారు కదా, మళ్ళీ మీకు ఈ సరదా ఏమిటి రాకుమారి?
<laughs> మీరే అంటున్నారు కదా రాజకుమారా సరదా అని. నా సరదా తీర్చుకోనివ్వండి. మరిక ప్రశ్నలు వేయమంటారా?
కానివ్వండి రాకుమారి, మీ ప్రశ్నలకు ఏదో ఒక సమాధానం చెప్పలేకపోతానా?
ఆహా, మీరు ఏదో సమాధానాలు చెప్పడం కాదు రాకుమారా, నేననుకున్న సమాధానాలు చెప్పాలి. సరే, నా మొదటి ప్రశ్న వినండి. మీ రాజ్యంలో ప్రజలు కాకులా కుక్కలా?
<laughs> అదేం ప్రశ్న యువరాణి, మా రాజ్యంలో ప్రజలు మనుషులు.
<laughs> సరే, రెండో ప్రశ్న. మీరు జననం రీత్యా చంద్రవంశస్థులు కదా, మరి స్వభావరీత్యా కూడా?
ఇది కూడా సులభమైన ప్రశ్నే. చంద్రుడు రేరాజు, అందుకే ప్రేమికులకు అభిమాన పాత్రుడు. స్వభావరీత్యా నేను చంద్రుడినే.
ఓహో, అలాగా. <laughs> సరే, మూడో ప్రశ్న. రాకుమారా, ఇది చివరి ప్రశ్న. తండ్రి వనం వెళితే అంతా పరితపిస్తారెందుకు? మళ్ళీ తిరిగొస్తాడు కదా.
మంచివారే. అదేం ప్రశ్న? ఇంకేదైనా ప్రశ్న అడగండి, కాస్త తెలివైంది.
నేనడిగే ప్రశ్న ఇదే. నాకు ఈ మూడింటికే సమాధానం కావాలి.
మొదటి రెండింటికి సమాధానం చెప్పేశాను కదా, ఒక్కదానికి సమాధానం ఇవ్వకపోతే కొంపే మునిగిపోదులే.
ఆహా, కాని ఆ మొదటి సమాధానాలు కూడా తప్పే కదా.
ఎందుకు? నేను సరిగ్గానే చెప్పానే.
<laughs> రాకుమారా, మీకు మొదటే చెప్పాను, మీరు చెప్పే సమాధానం నేను ఆశించిందే ఉండాలని. ఇవేవీ నేను కోరిన సమాధానాలు కావు. ఇక మీరు వెళ్ళవచ్చు.
ఎంత పొగరు!
ఏమిటో రాజుగారు రాకుమారికి స్వయంవరం ప్రకటించి ఏడాది కావస్తోంది, ఇంకా తగిన వరుడే దొరకలేదు.
ఎలా దొరుకుతారయ్యా? ఏదో పెద్దలు చూసే సంబంధాలైతే కదా. అన్నింట్లోనూ అమ్మాయి గారి పెత్తనం ఉందా?
అందులో తప్పేముంది? తీరా పెళ్లి చేసుకోవాల్సింది ఆయమ్మే కదా. తనకు తగిన వాణ్ణి ఎంచుకునే హక్కు ఆమెకుంది.
నేను కూడా కాదన్ను. కాని మరీ ఎంతటి వాళ్లతోనూ ఆమె సంతృప్తి చెందకపోతే ఎలా? ఇప్పటికి 50 మంది దాటిపోయారు. అందరూ అంత తెలివి తక్కువ వాళ్ళు, పనికిమాలిన వాళ్ళు అంటావా?
అలా అనను గాని ఆ కాబోయే భర్తలో మరి ఆవిడేం చూస్తోందో.
అయినా పెద్దోళ్ల విషయాలు మనకెందుకు లేదు.
పద పద.
అమ్మా విలసిత, ఇంకా ఎన్నాళ్ళు తల్లి? స్వయంవరం చాటింపు వేసిన నాటి నుంచి ఎందరో వచ్చి వెళ్లారు. అందరూ రాకుమార్తెలు ఒక్క రోజులో నచ్చిన వాళ్ల కంఠంలో పూలహారం వేసి భర్తను ఎన్నుకుంటారు. నువ్వేమో ఇన్ని నెలలైనా ఏమీ మాట్లాడకుండా ఉన్నావు.
నేనేం కావాలని చేయటం లేదు. వాళ్ళ ఆలోచనలు తెలివితేటలు అంత తక్కువ స్థాయిలో ఉంటే అది నా తప్పు కాదు కదా.
నా బాధ అది కాదమ్మా. నువ్విలాగే అందర్నీ తిరస్కరిస్తూ ఉంటే చుట్టుపక్కల రాజులందరూ నా మీద కోపం పెంచుకుంటారు. వాళ్లతో వైరం మనకు మంచిది కాదు కదా.
<laughs> సరే నాన్న, ఇంకా ఒకే ఒక్క రాకుమారుణ్ణి పరీక్షిస్తాను. అభిలాషవర్మ అనే యువకుడు వచ్చినట్టు విన్నాను. అతణ్ణి మాత్రమే చూస్తాను. ఆ తర్వాత నా నిర్ణయం మీకు చెప్తాను.
మంచిదమ్మా.
అయ్యా, మీరేనా అభిలాష వర్మ గారు?
అవును.
అయితే ఇలా రండి బాబు. ఇదిగో ఈ ప్రత్యేక మందిరంలో కూర్చోండి. రాకుమారి గారు ఇక్కడికే వస్తారు.
అలాగే.
వందనాలు రాకుమారా.
ఓ, మీరేనా విలసిత గారంటే? అభివాదాలు రాకుమారి.
కూర్చోండి. అందగాడే, చక్కని వర్చస్సు. ఆ అభిలాషవర్మ, నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించింది తెలుసు కదా?
తెలుసు రాకుమారి. ఎందరో రాకుమారులు సమాధానాలు చెప్పలేక నిరాశపడి వెళ్ళిపోయారని కూడా తెలుసు.
మరి చెప్పగలనని మీకు నమ్మకం ఉందా రాకుమారా?
<laughs> ప్రయత్నించటంలో తప్పు లేదు కదా యువరాణి. అయినా నా తెలివితేటల మీద నాకు నమ్మకం ఉంది. నా శక్తి మేరకు మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలను. ఇంకా ఆలస్యమెందుకు? సంధించండి మీ ప్రశ్నలు.
సరే, నేను 3 ప్రశ్నలు అడుగుతాను. వాటికి నేను ఊహించిన సమాధానాలు చెప్తేనే మిమ్మల్ని వివాహమాడుతాను.
ధన్యోస్మి. కానివ్వండి మరి.
సరే, మొదటి ప్రశ్న. మీ రాజ్యంలో ప్రజలు కాకులా కుక్కలా?
మా రాజ్యంలోని ప్రజలందరూ కాకులే, కుక్కల వంటి వాళ్ళు లేనేలేరు.
ఓహో. <laughs> రెండో ప్రశ్న. మీరు జననం రీత్యా చంద్రవంశస్థులు కదా?
ఆహా.
మరి స్వభావరీత్యా కూడా చంద్రుడి అంశేనా లేక?
నేను స్వభావరీత్యా సూర్యవంశస్థుణ్ణి.
మేలు మేలు రాకుమారా. నా చివరి ప్రశ్న. తండ్రి వనం వెళితే అంతా పరితపిస్తారెందుకు? మళ్ళీ తిరిగి వస్తాడు కదా.
అజ్ఞానం వల్ల.
మరి ఇంతకు వనం వెళ్ళిన తండ్రి తిరిగి వస్తాడంటారా?
తప్పకుండా వస్తాడు. అయితే తన ఇంటికే రాకపోవచ్చు.
ఆహా, అమ్మా, నాన్నగారు, అమ్మా.
ఏమిటమ్మా ఏమిటమ్మా విలసిత?
విలసిత, ఏమిటమ్మా?
అమ్మా, ఇతని పేరు అభిలాష వర్మ. ఇతను నా ప్రశ్నలన్నింటికీ నేను ఊహించిన సమాధానాలు చెప్పి ఈ స్వయంవరంలో విజయుడయ్యాడు. ఇతనితో నా వివాహానికి ఏర్పాటు చెయ్యండి.
నిజమా? సంతోషం తల్లి.
ఎంత మంచి వార్త చెప్పావమ్మా. వెంటనే వివాహం ఏర్పాట్లు మొదలు పెడతాను.
అల్లుడు, ఇటురా, నిన్ను కౌగలించుకుని నా ఆనందాన్ని వ్యక్తం చేయని.
<laughs> వందనాలు మహారాజా, వందనాలు మహారాణి.
విక్రమార్క మహారాజా, విన్నావు కదా ఆ రాకుమారి రాకుమారుల ప్రశ్నోత్తరాలు ఎలా ఉన్నాయి? మూగా చెవిటి ముచ్చటలాగా లేవు. ఏమైనా అర్థమైందా? అన్నీ అస్తవ్యస్తమైన ప్రశ్నలు, అయోమయం సమాధానాలు. అయినా ఇద్దరూ ఎంతో ఆనందపడిపోయారు, పెళ్లి చేసేసుకున్నారు. అసలు ఆ ప్రశ్నలేమిటి, ఆ సమాధానాలేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయేవో నీ తల పగిలిపోతుంది.
రాకుమారి విలసిత ప్రశ్నలకు అభిలాష వర్మ ఆమె సంతృప్తి పడే సమాధానాలే ఇచ్చాడు. ఆమె ఏమడిగింది? మొదటిది, మీ రాజ్యంలోని ప్రజలు కాకులా కుక్కలా? దానికి అతను మా రాజ్యంలోని ప్రజలందరూ కాకులేనని జవాబివ్వడంలో అతని ఉద్దేశ్యం ఏమిటంటే, ఏ ఆహారం దొరికినా అన్నీ కలిసి తినడం కాకుల స్వభావం. మా ప్రజలంతా అలాంటి వారేనని, ఐకమత్యంతో మసలుకుంటారని, కుక్కల్లాగా కొట్లాడుకొని నిండు విస్తరిని చింపేయరని అర్థం. ఇక రెండో ప్రశ్న, మీరు చంద్రవంశస్థులు కదా, స్వభావరీత్యా కూడా మీది చంద్రుడి అంశేనా అన్న ప్రశ్నకు తాను స్వయం ప్రకాశం లేని చంద్రుణ్ణి కానని, స్వభావరీత్యా స్వయం ప్రకాశం గల సూర్యుణ్ణని చెప్పాడు. అంటే తను మరొకరి మీద ఆధారపడేవాణ్ణి కాను, స్వయం కృషితో ఉన్నత స్థాయికి వచ్చిన వాణ్ణని ధ్వని. ఇక మూడో ప్రశ్న, తండ్రివనం వెళితే అందరూ పరితపిస్తారెందుకు, మళ్లీ తిరిగి వస్తాడు కదా అన్నది. తండ్రివనం అన్నదానికి పితృవనం అనే మరొక అర్థంలో శ్మశానం అనే అర్థం. శ్మశానం పాలైన తండ్రి గురించి పరితపించక మానరు. అయితే చావు అనివార్యం కనుక పరితపించటం అజ్ఞానమే అవుతుందంటాడతను.
మళ్లీ తిరిగి వస్తారు కదా అని అడిగింది. అంటే పునర్జన్మ అన్నమాట. మరుజన్మలో తండ్రి తన ఇంటే జన్మించకపోయినా మరొక ఇంట అయినా జన్మించగలడని సమాధానమిచ్చాడు. ఇదంతా అర్థం చేసుకుంటే రాకుమారి రాకుమారుల ప్రశ్నోత్తరాలు మూగా చెమిటి ముచ్చట కాదని తేట తెల్లమవుతుంది.
భేష్ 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 విక్రమార్క, చాలా బాగా వ్యాఖ్యానించావు. చాలా బాగుంది, చాలా బాగా చెప్పావు. అయితే నీ మౌనానికి భంగం కలిగింది మహారాజా. నేనింకా ఎందుకుంటాను నీ భుజం మీద? నేను పోతున్నాను, నేను చెట్టెక్కిపోతున్నా, నేను చెట్టెక్కిపోతున్నా.
ఇప్పటి వరకు మీరు చందమామ కథానాటిక రాకుమారి ప్రశ్నలు విన్నారు. ఇందులో పాల్గొన్నవారు ఆర్కే రావు, ఉదయరాజు, కిషోర్, కృష్ణవేణి, సుష్మా, శ్రీనివాస్. వింటూనే ఉండండి చందమామ బేతాళ కథా నాటికలు.